ఇక 7వ రోజు బతుకమ్మను వేపకాయలబతుకమ్మ అని పిలుస్తారు. ఈరోజు బియ్యపు పిండిని బాగా వేయించి వేప పండ్లలా తయారు చేసి అమ్మకు సమర్పిస్తారు. బియ్యపు పిండిలో vitamin B, D, calcium, phenolics, flavonoids ఉంటాయి. గుండె ఆరోగ్యానికి బియ్యపు పిండి చాలా మంచిది. నిద్రను ప్రోత్సహించే ఎరోటినిన్ హార్మోనును పెంచుతుంది. ఇందులో సోడియం తక్కువగా ఉన్నందువల్ల రక్తపోటు సమస్యలు కూడా తక్కువే. వీటిలోని కార్బోహైడ్రేట్స్ శరీరానికి ఇంధనాన్ని అందిస్తాయి. ప్రతి నైవేద్యంలో కూడా ఏదో ఒక విశిష్టత ఉంది.